వ్యవసాయ కార్మికుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని, ఆ విషయాన్ని ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు, నేను అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యవసాయ కూలీలందరికీ జీవన భృతి ఇచ్చి వాళ్ళని గ్రామాలలో ఉండేటట్టుగా, వాళ్ళకు ఉపాధి కల్పించేటట్టుగా చర్యలు తీసుకుంటామని 6 గ్యారంటీల్లో భాగంగా హామీ ఇచ్చి సంవత్సరం గడిచిపోయినా కూడా ఇవ్వడానికి ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఈ 28వ తేదీ నుంచి అర్ధ సంవత్సరానికి సంబంధించిన జీవన భృతి ఇస్తామని వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఇది హర్షించదగ్గ విషయమే కానీ ఇచ్చే దాంట్లో అందులో చాలా చాలా లెక్కలు కనబడుతున్నాయి. NREGSలో 100 రోజులు పనిచేసినటువంటి వాళ్ళని లెక్క తీయటం, 60-70 రోజులు పనిచేసిన వాళ్ళ సంఖ్య లెక్క తీయటం అంటే చాలామందికి వ్యవసాయ కూలీలందరికీ జీవన భృతిని ఎగ్గొట్టేటటువంటి కుట్ర చేస్తున్నారనేది AIPKMSగా మేము భావిస్తున్నాం. ఈ రాష్ట్రంలో 53 లక్షల కార్డులు ఏదైతే జాబ్ కార్డులు ఉన్నాయో ఒక్కొక్క జాబ్ కార్డులో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉన్నారు. ఈ లెక్క చొప్పున కోటి మందికి పైగా వ్యవసాయ కార్మికులు ఉంటారు. మీరు చెప్పినటువంటి లెక్క ప్రకారమే 2011 లెక్క ప్రకారం 60 లక్షల మంది వ్యవసాయ కూలీలు ఉన్నారు. వీళ్ళందరినీ కాకుండా మిగతా ఇప్పుడున్నటువంటి కూలీల సంఖ్యను కూడా మీరు సర్వే చేసి వీళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉందని, ఈ 28వ తారీఖు తర్వాత వాళ్ళందరికీ కనుక న్యాయం చేయకపోతే వ్యవసాయ కూలీలందరూ కూడా పెద్ద ఎత్తున చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అందరికీ ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తున్నాం.